అందరూ
బొట్టెట్టి గంధవాది ఎట్టండి.
వేయడానికి ఒకరి తర్వాత వచ్చేయండి, చూస్తూ వేయండి. ఇటువైపు చూడండి, ఫేస్ చూపించండి.
వేద్దాం అందరూ ఎన్ని.
ఒకరి తర్వాత ఒకరు నిదానంగా వెళ్ళండి. మొత్తం వీధిలో ఉన్న ప్రతి ఒక్కరూ రావాలి. వీధి ఒకరి తర్వాత ఒకరు కొంచెం.
జై దుర్గా భవాని.
వేయని వాళ్ళు ముందుకు రండి. ఇంకా ఎవరు వేయలేదో వాళ్ళు రండి. వేసిన వాళ్ళు అలా రావడానికి వెళ్ళిపోండి, అలా వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి రండి. చాలు, వెళ్ళిపోండి. ముందుకు రండి, బొట్టు పెట్టుకొని వేయండి. అందరూ కొంచెం. గణేష్ చేతులతో మట్టి అమ్మవారికి. గణేష్ వేస్తావా? తర్వాత గణేష్, కృష్ణ, అమ్మ అది తౌడు తీసుకురండి.
చూడట్లేదు నువ్వు.
అమ్మా ఎవరైతే మట్టి వేయలేదో ఇటువైపు వేయాలి. తర్వాత మట్టి బాగా కూడతారు. ప్రతి ఒక్కరు నవధాన్యాలు వేయాలి. అందరూ రావాలి బాబు. మట్టి అంతా మీరే వేసి కానీ
ఏయ్య అలాగా.
సీత వీధిలో ఉన్న ప్రతి ఒక్కరు రావాలి. చిన్నలు పెద్దలు అందరూ రావాలి. అందరూ వేస్తారా? నా దేవి వేసి.
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి.
బాబు, మన రోడ్డు మీద ఆలకించండి బాగంటే.
నవధాన్యాలు కూడా సేమ్ వరుస క్రమంలో వేద్దాం, కంగారు లేదు, ఓకేనా? ఒకసారి జై దుర్గా ఉండాలి, ప్రతి ఒక్కరు రావాలి. కనకదుర్గమ్మ వారికి.
బెటర్ స్ట్రాటజీ అప్లై చేయాలి. దీనికోసం మిత్రులారా,
డాన్సర్ రాలేదు, వీధిలో ఉన్న రమణ గారు. ఇప్పుడున్న అందరూ మట్టి వేసినట్టే కదా, అలా వేసి అలా వెనక్కి వెళ్ళిపోండి అంతే.
ఏసీ ఒక్కొక్కరు సైడ్కి వచ్చేయండి.
తర్వాత నేను ఒక పోస్టర్ చెప్తానమ్మా, ఎవరు వెళ్ళొద్దు. రాట దగ్గర ప్రతి ఒక్కరు నవధాన్యాలు కొంచెం కొంచెం వేసి వెనక్కి వచ్చేయండి. అక్కడ మట్టి తీసేయండి అమ్మా పక్కకి, ఆ మట్టి బస్తా తీసేయండి, డెకరేట్ చేయండి.
చందనమే పూసిన ఒళ్ళు చూడు, తొక్కిన నడక చూడై మెరిసిన
లాస్ట్లోనే, అదే లాస్ట్లో.